అధ్యక్ష, టిడ్కో ఇళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే పెళ్ళైతే కానీ పెళ్ళైతే కానీ పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే కానీ పెళ్లి కాదు అన్న సామెతలాగా తయారైంది అధ్యక్ష.
బ్రీఫ్గా చెప్పండి, టైం చాలా చాలా అయిపోయింది.
ఆ రోజున మొదలుపెట్టిన తర్వాత ఇప్పటికీ వయసులో తేడా వచ్చింది. అరవై ఏళ్ళు దాటిని బ్యాంకు వాళ్ళు మేము టైఅప్ చేయమని చెప్పేసి వాళ్ళని దూరంగా పెడుతున్నారు. అరవై ఏళ్ళు దాటినా ఇళ్ళు ఇవ్వలేమని అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
వస్తే ఇప్పుడు ఏం చేస్తారు?
నేను ఇవాళ ఒకటే చెబుతా ఉన్నా, మా రాజమహేంద్రవరానికి సంబంధించి ఆరు వేల రెండు వందల ఇళ్లలో గణనీయమైన శాతం ఖాళీగానే ఉన్నాయి.
మళ్ళీ వచ్చి జీరో వస్తుంది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్గా గతంలో కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టాం. ఇవాళ ఒకటే ఏదో ఒక పాలసీ తీసుకుని అత్యవసరంగా రెండు లక్షల యాభై ఆరు వేల ఇళ్లలో వెంటనే అందరినీ పెడితే కనీసం మేలు జరుగుతుంది అధ్యక్ష. బ్యాంకర్స్ తాళాలు వేస్తున్నారు, కనీసం ఆపండి సార్. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాన్ని ఇవాళ వీళ్ళ బాధితులుగా మార్చారు సార్, లబ్ధిదారులు బాధితులుగా మారారు. ఇళ్ళ ఇళ్ల మీదకి వస్తున్నారు సార్. బ్యాంకు వాళ్ళు తాళాలు వేస్తున్నట్టు భయపడిపోయి వస్తున్నారు. ఎందుకంటే నేను మొన్న చెప్పాను, గతంలో ఏదైతే అప్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పట్టుకెళ్ళటంలో దాని పర్యవసానం ఇవాళ లబ్ధిదారుల మీద పడింది. ఒకేసారి కట్టమంటలో కట్టలేకపోతున్నారు. దాన్ని రీషెడ్యూల్ చేసి ఇన్స్టాల్మెంట్ బేస్లో కట్టేలాగా ఏర్పాటు చేస్తే మనం ఇచ్చింది మధ్యతరగతి కింది తరగతి వాళ్ళకి కనుక న్యాయం జరుగుతుందనే ఆలోచనలో ఉన్నాం. రెండోది అధ్యక్ష, మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇదే డిబేట్ చేశాం సార్. ఇదే డిబేట్ చేసినప్పుడు ఇదే విషయం చెప్పాను. జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పట్టుకుపోయాడని చెప్తే సైకో బ్యాచ్ పచ్చి బూతులు సార్. ఈ వయసును కూడా లెక్క చేయకుండా పచ్చి బూతులతోటి వాట్సాప్లో పెట్టేసి దై ఎంత చర్యలు ఏం చేస్తున్నారు డిపార్ట్మెంట్ నాకు అర్థం కావట్లేదు సార్. పచ్చి బూతులు సార్. అసెంబ్లీలో మాట్లాడిన మాటలను కూడా వక్ర భాషని చెప్పి పచ్చి బూతులు పెట్టే పరిస్థితిని ఖండించుతున్నాం. ఇది దీన్ని దయచేసి గమనంలో తీసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మా ఊరే కాదు అన్ని చోట్ల రెండు లక్షల యాభై నాలుగు వేల చిల్లర ఇళ్ళు కూడా తక్షణం అన్ని దశల్లో పూర్తి చేసి వారికి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇన్స్టాల్మెంట్ బేస్లో వాళ్ళు పే చేసుకునేలాగా అవకాశం కల్పించాలని నేను డిమాండ్ చేస్తున్నాను సార్.